కన్యా వారు సోమవారం అమవాస్య సోమవతి అమవాస్య మంగళవారం అమావాస్య కాళామవాస్య సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ నక్షత్రాలు వస్తారుగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదమును కలిపితే రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం టో పా అణ ట పే పో అనేటువంటి అక్షరాల వారందరికీ కూడా రా అక్షరం అనే వారందరికీ కూడా ఈ యొక్క కన్యరాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరు సోమవారం సోమవతి అమావాస్య నక్షత్రము మంగళవారము పుబ్బా నక్షత్ర సందర్భంగా కాళ అమావాస్య సందర్భంగా రాశిలోనే శుక్రుడు మరియు కేతు సంచార స్థితి ఉండడం శుక్రుడు యొక్క నక్షత్రం పుబ్బా నక్షత్రము మంగళవారం అమావాస్య ఉండడము అదే కాకుండా వీరికి ఆరవ స్థానంలో శని యొక్క ప్రభావ సంచార స్థితి ముప్పై సంవత్సరాల తర్వాత వక్ర సంచార స్థితి ఉన్నప్పుడు రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు అంతర్గతమైనటువంటి బహిర్గతమైనటువంటి అపోహలు తొలగిపోగలగాలి అన్నట్లయితే కూష్మాండ దీపాన్ని ఒకటి ఏర్పాటు చేసుకోవడం పూజా మందిరంలో అస్తదల పద్మాన్ని వేయడం ఉప్పును పోయడం బియ్యాన్ని పోయడం అందులో కొద్దిపాటి తెల్ల పోసి గుమ్మడికాయను సగభాగాన్ని కట్ చేసి పసుపు కుంకుమను పోసి ఎనిమిది వైపుల దీపాన్ని పెట్టి దీపాన్ని వెలిగించుకొని షోడశ ఉపచార పూజ కార్యక్రమం చేసుకొని బెల్లాన్ని నైవేద్యంగా పెట్టడం కానీ పెరగన్నం కానీ చక్కెర పొంగలు కానీ నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని నమస్కారం చేసుకొని చాకలి ఆడవాళ్ళకు దీన్ని దానము చెయ్యడం వలన సకలమైనటువంటి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక వ్యయంలో రవి సంచార స్థితి రాశిలోనే కేతు శుక్ర సంచార స్థితి ఉన్నప్పుడు అనారోగ్యము ఈతి బాధలు ఎవరో ఏదో అనుకుంటున్నారు అందరూ నాకే చెప్ చెప్తున్నారు నాతో నాతో అవసరం ఉన్నప్పుడు జనాలు వర్గంగా ఉంటున్నారు నా అవసరమైన తరువాత ఇంకో రకంగా ఉంటున్నారు అనేటువంటిది మనోవేదనకు లేదు అని చెప్పి పెద్దవాళ్ళు ఎలా చెప్తూ ఉంటారో ఇలాంటి ఈ కాళ అమావాస్య సందర్భంగా ఇలాంటి పూజా కార్యక్రమాలు చేసుకోవడం వలన సకల మనోధైర్యాన్ని మించినటువంటి ఆయుధం లేదు ఆత్మవిశ్వాసాన్ని మించినటువంటి ఆయుధం లేదు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తుంటారు మనోధైర్యంతో మీరు ముందుకెళ్ళండి అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది అదే కాకుండా గ్రహాలలో అనేక రకాల మార్పులు చెందుతూ ఉన్నాయి కనుక వీలైనంతవరకు మౌనం ధ్యానం సూర్య నమస్కారం దానం ధర్మం ప్రశాంతతతో మీకు మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి వ్యవసాయ సోదరి సోదరీమణులు హోటల్ వ్యాపారాలు నీటి వ్యాపారాలు ఫుడ్ వ్యాపారాలు జిమ్ సెంటర్లు అలాగే చేతివృత్తుల వారి అందరికీ కూడా కొద్దిపాటి గడ్డు కాలమే అని చెప్పి గమనించాలి